రాఖీ పండుగ ప్రాముఖ్యత, రక్షాబంధన్ వెనుక ఉన్న చరిత్ర ఏమిటి? రాఖీ పండుగ భారతదేశంలో అత్యంత ప్రాముఖ్యమైన పండుగలలో ఒకటి. ఈ పండుగను రాఖీ పౌర్ణమి లేదా రక్షాబంధన్ అని కూడా పిలుస్తారు. ఇది అక్క చెల్లెళ్ళు తమ అన్నదమ్ములకు ప్రేమ, రక్షణ మరియు ఆశీర్వాదాలను అందించే పండగ. ఈ పండుగను ప్రతి సంవత్సరం శ్రావణ శుద్ధ పౌర్ణమి రోజున జరుపుకుంటారు. రాఖీ పండుగ భారతదేశంలో మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులు జరుపుకునే ఒక ప్రసిద్ధ పండగ. ఈ పండుగ భారతీయ సంస్కృతి మరియు ఐక్యతను ఒక ప్రధాన ప్రతిబింబం. రాఖీ పౌర్ణమి రోజున సోదరీమణులు తమ సోదరులకు నుదుట తిలకం పెట్టి, రాఖీ పట్టీలను కట్టి, హారతి ఇచ్చి వారి ఆరోగ్యం, సంపద మరియు శుభం కోసం దేవుడిని ప్రార్థిస్తారు. సోదరులు కూడా తమ సోదరీమణులకు బహుమతులు ఇస్తారు మరియు వారికి రక్షించే వాగ్దానం చేయడంతో పాటు జీవితాంతం తోడుగా ఉంటామనే భరోసా కల్పిస్తారు. ఈ అందమైన ఆచారం కుటుంబ సంబంధాల యొక్క ప్రాముఖ్యతను హైలైట్ చేస్తుంది మరియు తోబుట్టువుల మధ్య బంధాన్ని బలపరుస్తుంది. అయితే రాఖీ పండగ కేవలం అన్నా చెల్లెళ్ళు లేక అక్కా తమ్ముల మధ్యనే కాకుండా పురాణాల ప్రకారం ఏ స్త్రీ అయినా పురుషుడికి కట్టే రక్షాతోరాన్ని రక్షాబంధన్ అంటారు. రక్షాబంధన్ వెనుక ఉన్న చరిత్ర ఏమిటి? పూర్వం దేవతలు రాక్షసుల మధ్య యుద్ధం జరిగింది. దేవతల రాజైన దేవేంద్రుడు ఓడిపోయి శక్తిహీనుడయ్యాడు. తన పరివారంతో పాటు అమరావతిలో ఆశ్రయం పొందుతాడు. తన భర్త నిస్సహాయతను చూసిన ఇంద్రాణి బాధపడుతుంది. రాక్షసరాజు అమరావతిని ముట్టడిస్తున్నాడని గ్రహించిన ఆమె దేవేంద్రుడిని తిరిగి పోరాడటానికి ప్రేరేపించింది. శ్రావణ శుద్ధ పౌర్ణమి నాడు పార్వతీ పరమేశ్వరుడిని, లక్ష్మీనారాయణుడిని పూజించి దేవేంద్రుడి చేతికి రాఖీ కట్టి అభయమిచ్చింది. అది చూసి దేవతలందరూ తాము పూజించిన రక్షలను తీసుకొచ్చి ఇంద్రుడికి కట్టి యుద్ధానికి పంపుతారు. యుద్ధంలో విజయం సాధించిన తరువాత ఇంద్రుడు త్రిలోకంపై తన ఆధిపత్యాన్ని తిరిగి పొందుతాడు. శచీదేవి ప్రారంభించిన రక్షాబంధన్ను రాఖీ పండుగగా నేటికి జరుపుకుంటానని పురాణాలు చెబుతున్నాయి. శ్రీకృష్ణుడు మరియు ద్రౌపది మధ్య ఉన్న అన్నా చెల్లెల అనుబంధం. పాండవుల రాజసూయ యాగంలో శిశుపాలుడి 100 తప్పులు పూర్తవడంతో శ్రీకృష్ణుడు తన సుదర్శన చక్రంతో అతనిని వధిస్తాడు. ఆ సమయంలో శ్రీకృష్ణుని చూపుడు వేలికి గాయంతో బాగా రక్తం కారుతుంది. అది గమనించిన ద్రౌపది వెంటనే తన పట్టు చీరని చింపి గాయపడిన శ్రీకృష్ణుడి వేలికి కడుతుంది. దానికి కృతజ్ఞతగా శ్రీకృష్ణుడు ద్రౌపదికి శాశ్వతమైన మద్దతునిస్తానని ప్రతిజ్ఞ చేస్తాడు. అతను దుశ్శాసనుడి కనికరం లేని చర్యల నుండి ఆమెను కాపాడుతాడు. ద్రౌపది కృతజ్ఞతకి కట్టిన కట్టుకి ఒక అన్నకి చెల్లికి కట్టిన రక్షణ అంటారు. శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తి కథ. బలిచక్రవర్తి కోరిక మేరకు శ్రీ మహావిష్ణువు అతనితో పాటు పాతాళలోకంలో ఉండిపోతాడు. శ్రీ మహాలక్ష్మి స్వయంగా వెళ్ళి బలిచక్రవర్తికి రక్షాబంధనం కట్టి ఆమె భర్తను వైకుంఠానికి తీసుకువెళుతుంది. అలా రక్షాబంధానికి ఎంతో విశిష్టత ఏర్పడింది. అలెగ్జాండర్ భార్య పురుషోత్తముడి కథ. చారిత్రకంగా గ్రీకురాజు అలెగ్జాండర్ తన పెద్ద సైన్యంతో భారతదేశంపై దండెత్తి వస్తాడు. ఈ క్రమంలో జీలం నదికి అవతల ఉన్న రాజ్యాన్ని పరిపాలిస్తున్న పురుషోత్తముడితో యుద్ధానికి తలపడతాడు. అయితే పురుషోత్తముడి శక్తి సామర్థ్యాల గురించి విన్న అలెగ్జాండర్ భార్య రుక్సానా తన భర్త క్షేమం కోసం పురుషోత్తముడిని శరణు కోరి అతడికి రాఖీ కడుతుంది. రుక్సానాను సోదరిగా భావించిన పురుషోత్తముడు యుద్ధంలో అలెగ్జాండర్ ఓడిపోయినా అతనిని చంపకుండా వదిలేస్తాడు. ఇలా రాఖీ పండగ ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉంది. రాఖీ పౌర్ణమి రోజు కట్టే రక్షలో అసాధ్యమైనంత శక్తి ఉంటుందని ప్రజల ప్రగాఢ విశ్వాసం.